అందరు ఫ్రెండ్స్ అందరికీ హాయ్. సూపర్. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే అర్జున్కి రాజేష్కి thanks. ఎందుకంటే అసలు ప్రోగ్రామ్ అయితే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అర్జున్ మెసేజ్ చేస్తున్నాడు, కానీ ఆ మెసేజ్ నేను రిప్లై ఇవ్వలేకపోవడం కారణం ఏంటంటే 25 25 25 కలిగింది ఒకటి. ఈ 25 25 అని ఏం పెట్టుకుంటా, నేను బర్త్డే ఉందా లేకుంటే ఇంకేమన్నా ఉందా? అక్కడ దిక్కు అక్కడ సైడ్ ఏమో బోనాలు కాలేదు, ఈడేమో 25, ఇది బోనాలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇది ఒకటే ఫిక్స్ అయ్యి 25 25 కలిగింది. అది ఏదేమన్నా కానీ 25 నాకు ఖచ్చితంగా వేయాలి, చేసింది కాదని ఆ ఫిక్స్ అయిపోయింది. ఏ దాని ఏమని ఏమో రాయేసారు, అరే 25 25, కానీ 25 నిజంగా 25 అనుకోవాలి, ఇది ఒక మెమొరబుల్ టైం అనుకోవాలి, లైఫ్ లాంగ్ మనం గుర్తుంచుకోవాల్సింది ఒక 25 అనుకో. కానీ మన ఫ్రెండ్స్ అందరూ ఒకసారి చూస్తే వాళ్ళందరూ స్మైల్స్ ఎక్కువ కనబడుతున్నాయి. ఎందుకంటే అందరూ మన ఫ్రెండ్సే కదా, ఇంకెవరు కొత్త వాళ్ళు ఎవరు లేరు, అందరూ ప్రతి ఒక్కరు వాళ్ళందరూ నవ్వుతూనే మాట్లాడుతున్నారు. క్యాజువల్ ఎట్లా అంటే మన ఇంటర్లో ఉన్నట్టుగానే మాట్లాడేస్తున్నారు. కానీ ఆ ఇంటర్లో ఉన్న రోజులు చూస్తే మాత్రం చాలా కామెడీ అనిపిస్తుంది. మన శివ ఎక్కడ, అమీర్పేట శివ, ఆ శివాని, మన ఈ శివాని, వాళ్ళు ఎప్పుడు చూసినా నాకు ఆ గచ్చిపులో అయితే నాకు ఎక్కువ కామెడీ అనిపిస్తుంది. ఆ కామెడీ చూస్తే అయితే ఆ కామెడీ అయితే హైలైట్ అవ్వాలి. కానీ ఆ కామెడీకి మళ్ళీ మన అర్జున్, మన రాజేష్ వాళ్ళది ఒకటి ఉంటుంది, వాళ్ళు కూడా అదే టైప్, వాళ్ళ కామెడీ కూడా గుర్తుకొస్తుంటుంది. కానీ ఒక్కొక్కసారి నాకు అర్జున్ వేసే చిరంజీవి, కానీ ఒక్కొక్కసారి నా అర్జున్ చూస్తే చిరంజీవి స్టెప్ వేస్తుంటాడు, అది దాయి దాయి స్టెప్ వేస్తాడు.
ఇటు వేసేరా.
అర్జున్ ఆ డ్యాన్స్ చేసిన విజువల్ కూడా నా ముందర ఆడుతున్నట్టు అనిపిస్తుంటది. ఆ చిరంజీవి చేసిన
ఓ.
నాకు పర్వతరెడ్డి కూడా గుర్తుకొస్తాడు అప్పుడప్పుడు. ఆడు వెనక బెంచ్లు పెరగడం చేస్తాడు, ఎక్కువ పెరగనము పప్పు, ఆ పప్పు ఆ పెరగనమే ఆడు తెచ్చినప్పుడు నాకు షేర్ చేస్తుండే, 100% షేర్ చేస్తుండే. ఆడు తెస్తుంటే వెనక బెంచ్లో వండుతుండే 100%. కానీ ఇక నా గురించి చెప్పాలంటే ఇంటర్మీడియట్ అయిపోయింది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీ చేసిన. డిగ్రీలో కూడా ఫైనల్ ఇయర్కి వచ్చాకల్లా సబ్జెక్టులు అన్నీ ఫైనల్ ఇయర్కి వచ్చాక లేదు గోవా అని అది సమాచారం ఒకటి, సబ్జెక్ట్ ఒకటి, ఇట్లా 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 ప్రాసెస్ అయ్యేలా 2015 కంప్లీట్ అయిపోయింది డిగ్రీ. నోటిఫికేషన్ కూడా వాటి కానిస్టేబుల్ నోటిఫికేషన్, దానికి చాలా విధాలుగా ప్రయత్నించిన కానీ రాలేదు. ఇక అట్లా ఇట్లా చూసుకుంటా ఇక ప్రైవేట్ జాబ్లో కూడా వర్క్ చేసిన ఒక 1 ఇయర్.
ప్రైవేట్ జాబ్ కూడా పాసిబుల్ అవుతున్నాయని చెప్పి మ్యారేజ్ చేసుకున్నా. నాకు ఒక కొడుకు. ప్రజెంట్ నాది ఏమీ లేదు, నా పని మా డాడీ చేసే పని నేనే సేమ్ అంతే. ఇక దాంట్లో ఏం లేదు. మీట్ బిజినెస్ చేస్తున్నా, ఓ టెంట్ హౌస్ ఉంది. ఇక అదే నాకు కొంత నలుగురు ఏమని అనుకుంది, నాకు నాదేంటంటే నా ఫీల్డ్ అట్లా వచ్చింది. కానీ మ్యాక్సిమం నేను సెట్ అయింది ఇంకా ట్రై చేస్తాను, అవుతా కన్ఫామ్గా నాకు నమ్మకం ఉంది 100%. నేను నా సెట్ అయిన తర్వాత మీకు అందరికీ పార్టీ ఇస్తా, 100% చెప్తున్నా. శివ అన్నాడు ఆనాడు నాకు, ఆ శివ నాకు ఒకనాడు ఏమన్నాడంటే, గచ్చిపులు నాడు పరిస్థితి అప్పుడు వేరే ఉంది, ఇప్పుడు నేను సెట్ అయినా.